కార్యక్రమంలో ఈ రోజు నుంచి మనం ఇప్పుడు గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మన జిల్లాకి చేసిన అంబాసిడర్ గారి ఆధ్వర్యంలో జేసీ గారు మరి మున్సిపల్ చైర్పర్సన్ గారు మరి ఇతర నాయకుల సమీక్షంలో మన జ్యోతిని వెలిగించడం జరిగింది క్రీడలు మానసిక ఉలోగసానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి మన దైనందిన కార్యక్రమంలో స్టడీస్ లో ఎంత బిజీగా ఉన్నా కూడా ఆటలు కూడా మనం రాణించాలా అనేటువంటి తపన ప్రతి ఒక్కరిలో రావాలా అని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ క్రీడను ప్రారంభించారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఆడదాం ఆంధ్ర అన్నటువంటి కాన్సెప్ట్ లో ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి మనకంటే కూడా జనాభాలో ఈక్వల్ గా ఉన్నటువంటి చైనా ఈరోజు ప్రపంచంలో క్రీడల్లో కూడా శాసిస్తా ఉంది మనకంటే కూడా జనాభా తక్కువ ఉన్నటువంటి అనేక దేశాలు ఒలింపిక్ క్రీడలలో ఎంతో రాణిస్తున్నారు మరి ఇవన్నీ కూడా గమనించుకోవాలి మనము స్పోర్ట్స్ కూడా కెరియర్లో ఒక భాగంగా తీసుకోవాలి మీరు గమనించుంటారు అమెరికా లాంటి దేశాలలో వాళ్ళు ఆడేటువంటి బాస్కెట్బాల్ కానీ బేస్బాల్ కానీ రగ్బీ అంటారు అమెరికన్ ఫుట్బాల్ అని ఇలాంటి అనేక క్రీడలను రాష్ట్ర వ్యాప్తంగా సిటీ వ్యాప్తంగా క్రియేట్ చేసి కొన్ని వేల మందిని క్రీడాకారులు తయారు చేసి ఏ ఒక్కరు కూడా వాళ్ళు అంటే కంఫర్టబుల్ లైఫ్ జీవించే విషయంలో ఎంతో అధికంలో వాళ్ళ సంపాదన కానీ అలా క్రీడల్లో కానీ పేరు పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటున్నారు ఈరోజు ఒక ఫేమ్ రావాలంటే ఒక సినిమా స్టార్ అన్నా అయిండాలి క్రీడల్లో స్టార్ అన్నా అయి ఉండాలి మరి క్రీడల్లో కూడా ఇంత క్రేజ్ దేశవ్యాప్తంగా ఉంది కాబట్టి టాలెంట్ ఉన్నటువంటి క్రీడాకారులు రాణించే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి ఈరోజు ఈ ఆడదాం ఆంధ్ర అన్నటువంటి కాన్సెప్ట్ లో భాగంగా చేసుకుంటూ మరొకసారి ఇంత చక్కగా ఆర్గనైజ్ చేయాలి జిల్లా నెంబర్ వన్ గా ఉండాలని చెప్పి ఆశించినటువంటి గౌరవ కలెక్టర్ గారికి కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాము జై హింద్